ఏంటి?
ఏం చేస్తున్నారు?
ఏమిటి?
నీకేమన్నా మైండ్ ఉందా?
ఎందుకు?
ఏడుగురు కన్నావు బిడ్డల్ని, వాళ్ళు పెళ్ళాన్ని చేసిన బాధ్యత ఎవరిది?
ఎవరిది? మందే.
పెద్దోడికి కళ్యాణం చేయలేకపోతే మిగతా కుమారి పరిస్థితి ఏమిటి?
ఏముంది, పెళ్లి సంబంధానికి వెళ్ళొస్తాను, అమ్మాయి వస్తాను, పెళ్లి చేస్తాను, అయిపోతుంది.
ఎవరు వెళ్ళావు? ఎవరు వెళ్ళారే అన్నా? ముళ్ళపాడు వెళితే ఇవ్వనన్నారు.
అవును.
మన పరిస్థితి అలా ఉంది. పూట ఉంటే రెండో పూట గడ్డి ఉండదు భోజనం.
ఆహా.
నా
దేవి
ఇక్కడ అక్కడ వెతకడం కాదు, స్వతంత్రం స్వర్గలోకం అంటున్నారు.
అది ఎవరు?
మల్లయ్య ఉన్నాడు, కొల్లా శివరామయ్య మేనరికం, స్వతంత్రం స్వర్గలోకం అంటున్నారు.
ఆహా, అక్కడికి వెళ్ళి
అన్నయ్యా
మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి కళ్యాణం కానీ అని అడుగుతారు. తప్పకుండా ఇస్తారు. త్వరగా బండి కట్టండి, పోయేద్దాం.
భారీ మాటని బండి కట్టాడు కాక చూసావా, పేదవాడని ధైర్యవంతుడు కాకానికి ఇష్ట బండికి వాహనాలు కట్టాడు.
ఆహా,
అంటే పెద్దలు వారికి ఉన్నాయే బండి కట్టాడు.
అలాగే.
ఒక్క ఎద్దు ఒక దున్నపోతు
రామ శ్రీరామ రామ
బండి కట్టాడు కృష్ణయ్య.
రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ.
కూర్చోబండిలో పేదవాడైన ధైర్యవంతుడు కాకానికి ఇస్తే నా ఇసుకలో బండి తోలుతున్నాడు.
అవునులే.
నేడు చూడండి దారవాడాల తిరిగి వెళ్తున్నారు అందరూ.
ఏ విధంగా?
తందనాలు తందనాలు తందనాలు
ఓ తందనాల తందాని తందనా తందనా తందనాల దేవనందనా తందనా.
బండి వచ్చేసింది, బండి వచ్చేసింది. ఎద్దలకు కోడదోళ్ళకు మేతలేస్తున్నాడు చేతిగాడు. నాడి వీధిలో ఉన్నాడు శివరామయ్య కావు. సాగరయ్య, ఆ బండి ఎవరు?
ఏందన్నా ఏ బండి అండి?
అదిగో అదిగో సరళ ఇంటి దగ్గర దాకా వస్తుంది.
చల్లగా కొడుకుంటున్నాడు. భద్ర అయితే అది ఎదారులో ఎదురులోనే ఉన్నాడు ఆ కొడుకు.
అది ఎవరిదా బండి?
ఆ బండి అది చిలకడ దుంపల బండి, బొమ్మలాటోళ్ళ బండి.
అరే
ఆ గెంటి గంటలు అమ్ముకుంటా తిరుగుతుంటారు ఈ గొల్లపాల చుట్టూ వాళ్ళు.
అయితే
ఆ బండి అమ్ముడు పోయిందా ఈ ఊరు నుంచి పోరాళ్ళు.
రెండు దున్నపోతులు దొరకలేదా, రెండు ఎద్దులు దొరకలేదా?
అమ్మా వాళ్ళకి దున్న నమ్మితే ఎద్దు దొరకదు, ఎద్దులు అమ్మితే దున్న దొరకదు.
ఆ బండిలో బావలాగున్నారా?
వాడు ఎవడో బక్కోడండి. వాడు చిరిగిపోయిన సొక్కా, చిరిగిపోయిన పంచ, అచ్చ పందల పైన సుబ్బారావు బావాలన్నాడు.
ఆయన మా బావ.
ఎవరు?
బావుడంటానే
పదల పైన సుబ్బారావు అనుకుంటున్నా నేను.
ఆయన మా బావ.
అయినా ఓ
మీరెవరు అనుకో, మా జీతగా సహతాలు ఆడుతున్నారు బావా.
ఓహో, అందరూ బాగానే ఉన్నారండి.
అందరు బాగున్నారు బావా? ఏమిటో మా గృహానికి రావడం లేదు.
ఎక్కడ జరుగుతుంది బావగారు?
బయట.
తీరుబాటు లేక రావడం లేదు.
తీరుబాటు లేకనా, ఛార్జీలు లేక కాదు.
ఇంకా
ఏం బావా?
ఇప్పుడు బెట్టు బానేడు, నాశనం చేసినాడు బెట్టు బానేడు.
ఈ పరువు మాకు ఏం బావా?
ఆడ శరమై కూతురు
అరే నువ్వు ఆగవేంటే? ఆగమంటే ఆగదు.
బావా ఒక్కడే వచ్చావా?
అంత ధైర్యం నాకెక్కడిది బావా? నేను మీ చెల్లెలకి ఇద్దరు కలిసే వచ్చామండి బావా.
బావా మా చెల్లెలంటే నాకెంత ప్రేమ.
అవునులే, అది ఏం బావా, కాడి పొంగడి వస్తుంది, బండి దిగి వస్తుంది బావా.
ఎక్కడుంది మా చెల్లెలు? గాబు దగ్గర.
నన్ను దిగిరా.
ఓయంకమ్మో
ఎందుకా పని?
ఓ అల్లియో ఓ అల్లియో.
ఓయంకమ్మో, ఈ అవతారం ఏమిటి?
అన్నయ్య, ఈ చీర నాదెందుకైతే మా సుబ్బారావు బాబు ఇచ్చింది నాకు ఈ చీర.
ఈ చీరలేమిటి? సుబ్బాయి మాప
సుబ్బాయప్ప
నీకు అన్నం కూడా తెచ్చింది సుబ్బాయి.
అన్నం పెట్టింది కూడా ఆమె, అంటే వాళ్ళ కూతురు పెట్టిందిలే.
ఏంటి అమ్మ చెల్లెలు, మా నాన్న అనేవాడు బంగారు బొమ్మలా ఉంటుంది ఎంకమ్మ.
అన్నయ్య అన్నయ్య బంగారు బొమ్మ అనేవాడు.
ఇదిగో ఈ కాకాడ కృష్ణకి ఇచ్చాము, కష్టాలు పడాయి.
చీర సరస్వతి చేత గడ్డి కోపిస్తున్నాడంటే సామాన్యుడా?
తక్కువడికి
పైన తిరిగిన మనిషి సరస్వతి అంటే లెక్క చేసేది అయితే చూడండి.
ఈ తక్కువడికి
వీడు తక్కువ వాళ్ళ చేతులు మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ వాళ్ళ గడ్డి కోసుకుంటున్నాడు. వీడికి డబ్బులు ఇయ్యరా మళ్ళీ? ఎన్ని తేడాలు ఉన్నాయి అనుకున్నావు దాంట్లో?
వాళ్ళు గృహంలో పెడతారు. రండి బావగారు రండి.
ఏం బావా?
పట్టమంతా పాన్ వేశాడు బావగారు. చెల్లెకి పీడిచ్చాడు. పుట్టింటికి ఆగట్లామా శవలాడ ఆడపడిచాల దార దార శవలవాడు భుజాలు వెళ్ళిపోతుంది.
ధరలు ఆడపరచాలా? అమ్మో, శవలాడ బజారు మొత్తం తిరిగి ఉంటుందా?
మన నడుస్తుంది, నన్ను కదలేపుతారు.
స్నేహితులంటే ఒక పని పోయి ఒక పని చేసుకొని వస్తా.
మేడ మీద ఉండి మేడ మీద చూసింది కొల్లారంగమ్మ. ఎవరెవరన్నారు మాట్లాడుతున్నారు.
మూడు చుట్టాలనుకుంటా బాబు.
చుట్టాలంటే రంగమ్మకి ఎంతో ప్రేమ.
అవును, వాళ్ళు వస్తే పోరని
మేడ దిగి వచ్చింది. అన్నయ్య ఎంతసేపు అవుతుంది వచ్చి?
రంగమ్మ, ఇప్పుడేనమ్మా.
అందరూ బాగున్నారు అన్నయ్య?
అందరూ బాగానే ఉన్నారు.
ఏమిటో మా గృహానికి రావడం లేదు.
ఎక్కడ తిరుగుతుందమ్మా?
తీరిక లేక గడ్డి కోసి కోసి
వాటిలోకి రావడం లేదు.
ఏమే పంటలు బాగా పండుతున్నాయా?
పండి సచ్చినీలే. ఎప్పుడు పండుతుంది వానలయ్యి.
ఏ నేను ఒక్కడే వచ్చావు ఏమిటన్నా?
ఈ నాశనం వీడికి రారు. జనమందరూ ఊళ్ళో రైతులంతా వాడుకుంటే వీడు కౌలుసేను తీసుకొని వేస్తున్నాడు. పెట్టారు బాకీలు పాలు కాటాలి.
ఏం బా పంటలు సరిగ్గా పండుతున్నాయా?
ఏం బావా?
పండి సచ్చినీలే.
ఎక్కడ బావా?
జనం అందరికి 4 క్వింటాల కాడికి అయినాయి మినుములు. వీడికి 3.5 క్వింటాల కాడికి వచ్చినాయి మొత్తం మీద. 6 ఎకరాల మీద 3.5 క్వింటా అయినాయి. జనానికి 4 క్వింటాలు అయింది ఎకరానికి.
సరస్వతి
సరస్వతి తిడుతుంది నీకెందుకని.
బా అందరూ బాగున్నారు కదా?
ఏం బావా? అందరూ బాగానే ఉన్నారు.
నీకేదైనా కష్టం వస్తే నా దగ్గర రండి, నేనున్నాను కదా.
ఏం మాకలేదు మాటకే కనపడు తర్వాత.
కరెక్ట్ చెప్పావు బావా.
బా ఒక్కడే వచ్చావా?
ఏం బావా? లేదు బావా, నేను మీ చెల్లెలు కలిసి వచ్చామండి.
అన్నయ్య మా ఆడబిడ్డ వచ్చిందా? అన్నయ్య రంగం
రంగమ్మా, ఏమిటమ్మా అది ఏం వస్తుంది?
ఎక్కడుంది?
కాళ్ళు దొంగడుకున్నా కాళ్ళు వస్తుందమ్మా, మైండ్ పోతుందమ్ము.
రంగమో, ఓ ఆడబిడ్డ, నిన్ను చూసి ఎంతకాలమైంది ఆడబిడ్డ?
ఓ వదినమ్మో, నేను నిన్ను చూసి ఎంతకాలం అయిందే వదినమ్మా.
ఎంకమ్మా, ఎంకమ్మా, ఏ తలాలు గీకుతావు?
ఊరికమ్మ 3 ఏడైంది తలకపోసుకోలేవు.
ఊరుకోవే.
ఊరుకోమంట ఊరుకోవద్దు.
ఏంటి
తలలో పేరమ్మా చెయ్యి పెడితే ఆగట్లా. కదిలీయకూడదు, కదిలిస్తే ఆగవు.
నేను గోట్లో కూడా వస్తున్నాను అనుకుంటా కదా.
రోజు మా స్నానం మా
గోటికి 4 కాడికి వచ్చినాయి.
3 నెలల మీ ఊరు వెళ్ళే పని లేదు.
3 నెలల దాకా అసలు ఈ చీరాల నుంచి పోయే పనే లేదు. మా సుక్కోళ బజార్లో హాయిగా తిని పడుకుంటాను.
మా గోప ఆయన
అందుట్లో మా గోపి బాబు ఉన్నాడు,
అన్నం ఆయన పెడుతుంది.
అన్నం పెడతాడు, సాయంత్రం చేస్తున్నాడా. ఏంటది?
విషయం ఈ మాట నిజమేనా?
ఏంటండి? ఏంటమ్మా?
నీకు ఏడుగురు కుమారులు జన్మించారటగా, ఏంటి నిజమేనా?
ఏం చెప్పాను గబా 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 గబా.
సడన్గా అర్థమైంది ఇది.
అమ్మాయో, నేను కూడా ఒక మాట నానే, నీకు కూడా ఒక అమ్మాయి పుట్టిందంటగా, ఏం పేరు పెట్టారో?
ఏమిటో ఒక్కగాని ఒక అమ్మాయి జన్మించింది అంటున్నా. Sri Lakshmi tirupatamma పేరు పెట్టినారు బ్రాహ్మణులు.
పేరే ఇంత చక్కగా ఉంది, ఇక అమ్మాయి ఎట్లుండొచ్చును?
చూస్తాం అమ్మాయిని.
ఏదమ్మా?
అదిగో
ఎవరు?
బాబాయ్
అయ్యాక కూతురు, మన ఆరతమ్మ కూతురు ఆమె.
మా అమ్మాయి.
ఆ అమ్మాయి శివపార్వతి నాకు పొద్దున అన్నం వండించింది, ఇందాకనే అన్నం వడ్డించింది మొత్తం శివపార్వతే.
మా అమ్మాయి చిన్నపిల్ల నుండి అమ్మవారి కథ వింటున్నారు ఈ నరసింహరావు అన్నయ్య కథ.
నాకెందుకు తెలియదు ఆ అమ్మాయి? అవును, సందకాడ మా భోజనాలు పెట్టింది కూడా శివపార్వతే.
ఆగ మా అమ్మాయి.
ఆవా ఆమె నా తల్లి దుప్పటి తెచ్చుకొని పండుకుందావు. జనమందరూ సోడు జాలకి గోళ్ళు ఎక్కి కూర్చుంటే నువ్వు.
మన కథ నరసింహరావు అన్నయ్య కథ మొదట్లో ఇలాగే ఉంటుంది. కుష్టి వ్యాధి నాగయ్య పాట దగ్గర నుండి బాగుంటుంది.
ఆహా, అయితే పండుకున్నాం, ఇంకో దుప్ప తీయండి నాకు.
అప్పుడు ఇందాక ఇప్పుడు పడుకుంది.
ఆ నారాయణ కూడా ఇంటికి పోయి ఇంకో దుప్పటి తెచ్చిస్తే హాయిగా పడుకుంటే తెల్లారి లేచిపోద్ది.
ఒక్కతుండేది కొడుకు ఏ ఉద్యోగం
అసలే కొడుకులే ఉద్యోగాలు, ఆమె ఒక్కతే ఉండేది. ఆమె కాడ నాలుగైదు దుప్పట్లు ఉంటే తెచ్చుకోవడం.
నాకు రాకొచ్చా మీకు చక్కని భోజనం చేస్తాను.
భోజనం చేయమ్మా, ఆకలి అవుతున్నావు.
ఆ కొల్లారంగమ్మ గృహంలోకి వెళ్ళి
సందకాడ భోజనం పెట్టింది కదా, దాంట్లో ఉప్పు వేయటం మర్చిపోయింది.
చక్కని భోజనం తయారు చేస్తుందట కొల్లారంగమ్మ.
ఎలా ఎలా
రాజ భోజనము మేలిమి బంగారు కాయకంది పప్పు
ఏముంది, అయిపోయా అట్టుండాలా.
చక్కని భోజనం తయారు చేస్తుంది రంగమ్మ.
ఆహా
బావగారు చూశాడు.
ఆహా, ఇప్పుడే పోతున్నాడు బ్లాక్ పోయి.
మీ బావగారు
బ్లాక్
మానుకున్నాడంటే బాబు, మానుకున్న ఇల్లు బాగుపడుతుంది.
మానుకుంటే వెనక్కి పోవాల్సిన పని ఏంటి? అందరం కూర్చోవాలి హాయిగా. అమ్మవారి కథ లేదా?
అయ్యా బావగారు మంచోడు.
నాకెందుకు తెలియదు, అది పోతుంది పాపం.
నాకు రాకొచ్చారు. మీకు చక్కని భోజనం తయారు చేస్తాను.
త్వరగా భోజనం చేయ.
భోజనం తయారు చేస్తుంది రంగమ్మ.
ఆహా, బాగారా
బావగారు చూశాడు. బావగారు త్వరగా రారు.
ఏదో కేక.
బావా, మీ ఇద్దరు వచ్చారంటే ఏదో పని కట్టుకుని వచ్చినట్టు.
ఏం బావా?
ఇద్దరు వచ్చారంటే ఏమిటి విశేషం?
ఆ విశేషం ఉన్నదండి.
మీరేం